తెలంగాణ రాజకీయాల్లో కవిత ఒక సునామీనే సృష్టించారని చెప్పాలి. సొంత పార్టీ నేతలు, బంధువులు అయిన హరీష్ రావు, సంతోష్ రావుపై తీవ్ర విమర్శలు చేసి పార్టీ నుంచి సస్పెండ్ అయ్యారు కవిత.
ఇక సంతోష్ రావు గారి గురించి 2 నిమిషాలు చెప్తా, అంత పెద్ద సీనున్న మనిషి కాదు కానీ చెప్పాలి. ఎందుకంటే కూరల ఉప్పు ఎట్లుంటుంది ఈయన అట్లా అన్నట్టు, ప్రతి దాంట్లో చెడగొట్టడానికి కొంచెం ఉండాలి కదా, అట్లాంటి వాడు. కాబట్టి చెప్పక తప్పదు ఈయన గురించి. చెప్పులో రాయి చెవులో జోరిగా అంటాం కదా, అట్లాంటి టైప్. కాబట్టి ఖచ్చితంగా చెప్పాలి.
అంతటితో ఆగలేదు. నాన్న జాగ్రత్త, రామన్న జాగ్రత్త అంటూ మీకు నా పరిస్థితే రావచ్చంటూ కేసీఆర్, కేటీఆర్ కు కొన్ని సూచనలు చేశారు.
నేను గౌరవనీయులు పెద్దలు దైవ సమానులు కేసీఆర్ గారిని విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీకు ఒక సూచన చేస్తా ఉన్నా, దయచేసి మీ చుట్టూ ఏం జరుగుతున్నదో ఒకసారి చూసుకోండి. నన్ను ఇవాళ బయట పంపొచ్చు, నేను మీలాగా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటా, నిజాలు మాట్లాడతా. నేను ఉద్యమం నేపథ్యం నుండి వచ్చిన కాబట్టి నాగ్గా ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా, మోసం చేయాలని చెప్పో ఇంకోటి చేయాలని చెప్పో మాట్లాడను. స్ట్రేట్ ఫార్వర్డ్ ఇష్యూస్ మాట్లాడతా కాబట్టి నన్ను ఇలా బలి చేసి పర్వాలేదు. కానీ రేపటి నాడు ఇదే ప్రమాదం రామన్నకు కూడా కొంచెం, రేపటి నాడు ఇదే ప్రమాదం మీకు కూడా కొంచెం. అల్టిమేట్గా బీఆర్ఎస్ పార్టీని హస్తగతం చేసుకోవడానికి జరుగుతున్నటువంటి కుట్రలో భాగంగానే ఇవాళ నన్ను ఎలిమినేట్ చేయడం జరిగింది.
ఇదిలా ఉంటే బీఆర్ఎస్ కు దూరమైన కవిత ఇప్పుడు ఏం చేయబోతున్నారనేదే చాలా మందికి అంతు చిక్కని ప్రశ్నగా మారింది. అయితే ఏ పార్టీలో చేరబోనని స్పష్టంగా చెప్పారామె. అంటే కొత్త పార్టీ పెట్టబోతున్నారా? పార్టీ పెట్టడం సులువే, నడిపించడం, గెలిపించడమే కష్టం. మరి కష్టతరమైన ఆ మార్గంలోనే కవిత పొలిటికల్ జర్నీ కొనసాగబోతుందా? ఆమె ఆలోచన ఏంటి, ఆచరణ ఏంటి అనేదే ప్రజెంట్ తెలంగాణ రాజకీయాల్లో హాట్ టాపిక్ గా మారింది. కొన్ని నెలలుగా బీఆర్ఎస్ లోని కొందరు నేతలను పరోక్షంగా విమర్శిస్తూ వచ్చిన కవిత కాళేశ్వరంపై సిబిఐ ఎంక్వైరీ వేసిన తర్వాత బరస్ట్ అయ్యారు. డైరెక్ట్ అటాక్ లోకి దిగారు. గతంలో కేసీఆర్ చుట్టూ దయాలున్నాయన్న ఆమె ఆ దయాలెవరో బయట పెట్టేశారు. హరీష్ రావు, సంతోష్ రావుపై తీవ్ర విమర్శలు చేశారు. కేసీఆర్ కు అవినీతి మరక అంటించడంలో వారిద్దరే కారణమని చెప్పారు. కాళేశ్వరం ప్రాజెక్ట్ అవినీతి జరిగితే అందుకు హరీష్ రావే బాధ్యుడని చెప్పకనే చెప్పేసింది. కేసీఆర్ పరువు పోతుందంటే పార్టీ ఉంటే ఎంత, పోతే ఎంత అని కూడా అనేసారామె. కవిత కామెంట్లతో బీఆర్ఎస్ ను టార్గెట్ చేశాయి కాంగ్రెస్, బీజేపీ పార్టీలు. కాళేశ్వరంలో అవినీతి జరిగిందని కవిత మాటలతో తేలిపోయిందన్నాయి. దీంతో బీఆర్ఎస్ బగ్గుమంది. కన్న కూతురిని కూడా చూడకుండా కేసీఆర్ పార్టీ నుంచి ఆమెను సస్పెండ్ చేశారు. దీంతో కవిత మరింత ఓపెన్ అయ్యారు. హరీష్ రావు, సంతోష్ రావుల అవినీతి బాగోతాలను మీడియా ముందు పెట్టారు.
నేను ఇవాళ ఓపెన్గా అడుగుతా ఉన్నాను, హరీష్ రావు గారికి నేను సూటి ప్రశ్న వేస్తున్నా, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి కూడా నేను సూటి ప్రశ్న వేస్తున్నా.
నా మీద కుట్రలు ఎప్పటి నుండి ప్రారంభమైనాయి? ఎప్పుడైతే హరీష్ రావు గారు, రేవంత్ రెడ్డి గారు ఒకే ఫ్లైట్లో హైదరాబాద్ నుండి ఢిల్లీకో, ఢిల్లీ నుండి హైదరాబాద్లో ఒకే ఫ్లైట్లో వాళ్ళిద్దరు ప్రయాణం చేసి వచ్చినప్పుడు హరీష్ రావు గారు రేవంత్ రెడ్డి గారు కాళ్ళు పట్టుకొని సరెండర్ అయినాక ఈ కుట్రలు స్టార్ట్ అయినాయి. నా మీద ఈ స్టోరీలు స్టార్ట్ అయినాయి. మా కుటుంబాన్ని విడగొట్టాలనేటటువంటి కుట్ర స్టార్ట్ అయింది. నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారు మీరు చెప్పండి, ఆ ప్రయాణం జరిగిందా జరగలేదా? హరీష్ రావు గారు మీరు చెప్పండి, ఒకే ఫ్లైట్లో మీరు రేవంత్ రెడ్డి గారితో కలిసి వచ్చిండ్రా రాలేదా? ఆ తర్వాత నుండే నా మీద ఈ కుట్రలు జరుగుతున్నాయా లేదా? సరెండర్ అయింది మీరు. ప్రతి ఒక్క విషయంలో దాదాపు ఒక 7-8 ఇష్యూస్ ఉన్నాయి, ఇన్సిడెంట్స్ ఉన్నాయండి. అఫీషియల్ పిఆర్ఓ ట్వీట్ చేస్తాడు, కాంగ్రెస్ పార్టీ అఫీషియల్ పిఆర్ఓ ట్వీట్ చేస్తాడు, ముఖ్యమంత్రి గారు పిఆర్ఓ, ఈ పాల వ్యాపారంలో అవినీతి జరిగిందని. తెల్లారి 2-3 పేపర్లలో వస్తుంది, మూడో రోజుకి మాయమైపోతుంది. అదే కేటీఆర్ గారినేమో 3-3 సార్లు విచారణ పేరుతో పిలిచి వేధిస్తారు. అంటే కేసీఆర్ కుటుంబం నికార్సుగా బరిగీసుకొని కాంగ్రెస్ పార్టీతో రేవంత్ రెడ్డితో కొట్లాడుతున్నాం కాబట్టి మా మీదనేమో కుట్రలు జరుగుతాయి, మా మీదనేమో కేసులు పెడతారు. మీ మాత్రం 1 or 2 days headlines వస్తే తర్వాత న్యూస్ గాయబవుతుంది. ఎన్ని జరగలే చెప్పండి హరీష్ రావు గారి విషయంలో. ఫస్ట్ పాల వ్యాపారం మీద ఏమొచ్చినాయి ఆరోపణలు? ఆనాడు బీఆర్ఎస్ పార్టీ గవర్నమెంట్లో ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లకు హరీష్ రావు గారి పాల వ్యాపారం నుంచి పాలు సప్లై చేసిరనే ఆరోపణలు అయోధ్య రెడ్డి గారు ట్వీట్ చేసిర్రు. గతం 2 రోజులు పోయింది ఆరోపణ. ఎందుకు? సరెండర్. నెక్స్ట్ ఒక అభియోగం చేసిర్రు ముఖ్యమంత్రి గారు. నెక్స్ట్ ఒక అభియోగం చేసిర్రు ముఖ్యమంత్రి గారు, రంగనాయక్ సాగర్ దగ్గర ఆయన ఫామ్ హౌస్ ఉంది, అది ప్రభుత్వ భూమి కబ్జా చేసిండని. 1 day headline, third day news గాయబ్, నో కేస్ నథింగ్. కేటీఆర్ పరిస్థితి ఏంటి? ఎన్ని కేసులు పెట్టిరు కేటీఆర్ అన్న మీద? ఎన్నిసార్లు పిలిచిండు విచారణకు? ఇవన్నీ పక్కన పెడదాం, నిన్నటి లేటెస్ట్ ఇష్యూ మాట్లాడదాం. కాళేశ్వరం కానీ ఇంకోటి కానీ ఇంకోటి కానీ, ఏ ప్రభుత్వంలో అయినా పొలిటికల్ పాలసీ చేసేవాళ్ళు, విధానపరమైన నిర్ణయాలు తీసుకునే వాళ్ళు ముఖ్యమంత్రులు ఉంటారు. కింద ఉన్నటువంటి మంత్రులు దాన్ని ఎగ్జిక్యూట్ చేయాలి. కేసీఆర్ గారు ఒక పాలసీ డెసిషన్ తీసుకున్నారు, నేను కాళేశ్వరం ప్రాజెక్టు కడతా, దానికి ఇన్ని డబ్బులు ఇస్తా అని. ఆనాడు మంత్రి ఎవరు? ఎగ్జిక్యూషన్ చేయాల్సింది ఎవరు? 2014 నుంచి 2018 వరకు తుమ్మిడిహెట్టి దగ్గర నుంచి మేడిగడ్డకు స్థలం మార్చినప్పుడు మంత్రి ఎవరు? ప్రాజెక్టులు డిసైడ్ చేసినప్పుడు మంత్రి ఎవరు? అన్ని మీటింగ్లు టెక్నికల్ ఇష్యూస్ చూసుకోవాల్సింది ఎవరు? ఇవన్నీ రేవంత్ రెడ్డి గారు మాట్లాడారు. నేను మొత్తం అసెంబ్లీ స్పీచ్ చూడరు మీరు, వీళ్ళ మ్యాచ్ ఫిక్సింగ్ అనేది మీకు తెలిసిపోతుంది. ఏం మాట్లాడరు ఆయన? ఎంతసేపు కేసీఆర్ కాళేశ్వరం కట్టిండు, కేసీఆర్ కుటుంబం 1,00,000 కోట్లు తిన్నది. అరే 2007 నుంచి ఇప్పటివరకు కాళేశ్వరం 1,00,000 కోట్లు కూడా ఖర్చు కాలే. 1,00,000 కోట్లు ఖర్చు కాని ప్రాజెక్టులో 40 లక్షల ఎకరాలకు నీళ్ళీయంగా కూడా 1,00,000 కోట్ల అవినీతి అయింది అంటారు రేవంత్ రెడ్డి గారు. దాన్ని మళ్ళీ ఓన్లీ కేసీఆర్ గారి గురించి చెప్తారు, హరీష్ రావు గారి గురించి మాట్లాడరు. ఎందుకంటే ఇంటర్నల్ అండర్స్టాండింగ్ ఉంది వీళ్ళిద్దరికి. నేను రామన్నను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నా, అన్న, ఇవాళ మీతో బాగున్నట్టు వాళ్ళు నటించవచ్చు, హరీష్ అన్న కావచ్చు, సంతన్న కావచ్చు, కానీ వాళ్ళు మన మంచి కోరుకునే వాళ్ళు కాదు. వాళ్ళు తెలంగాణ ప్రజల మంచి కోరుకునే వాళ్ళు కాదు. వాళ్ళు కేసీఆర్ గారి మంచి కోరుకునే వాళ్ళు కాదు. వాళ్ళను మీరు దూరం పెట్టి రాజకీయంగా తెలంగాణ రాష్ట్ర సమితిలో ఇప్పుడు
Harish Rao dairy details, Santosh Rao Harithaharam పేరుతో చేసిన అవినీతి అంతా కక్కేశారు. ఫోన్ ట్యాపింగ్ పై కూడా ఆమె హాట్ కామెంట్స్ చేశారు. ఫోన్ ట్యాపింగ్ కు కారకులు కూడా హరీష్ రావు, సంతోష్ రావు, శ్రవణ్ రావే అని ఆరోపించారు. ఇందులో కేటీఆర్ కు చెందిన వారు కూడా బాధితులుగా ఉన్నారన్నారు. అంతేకాదు, తమ కుటుంబంలో నలుగురికి నోటీసులు వచ్చినట్లు చెప్పారు. ఇక ఎన్నికల్లో తనను కేటీఆరే కాదు, కామారెడ్డి కేసీఆర్ ఓటమి వెనుక కూడా హరీష్ రావు హస్తముందని సంచలన ఆరోపణలు చేశారు. అయితే ఇదంతా పక్కన పెడితే త్వరలో జూబ్లీహిల్స్ ఎన్నికలు రాబోతున్నాయి. కవిత ఈ ఎన్నికల్లో పోటీ చేసే ఛాన్స్ ఉందని ప్రచారం నడుస్తోంది. ఇటీవల బీఆర్ఎస్ ఎమ్మెల్యే మాగంటి గోపినాథ్ అనారోగ్య కారణాల వల్ల మృతి చెందడంతో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక అనివార్యమైంది. బీఆర్ఎస్ పార్టీ గోపినాథ్ సతీమణి మాగంటి సునీతను ఈ ఎన్నికల్లో బరిలోకి దింపనుంది. కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్, సిఎన్ రెడ్డి తదితరుల పేర్లు పరిశీలనలో ఉన్నాయి. కవిత బీఆర్ఎస్ పార్టీకి రాజీనామా చేయడం ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమవుతోంది. అయితే త్వరలో జరగనున్న జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కవిత పోటీ చేసే అవకాశం ఉందని పలువురు ప్రచారం చేస్తున్నారు. ఒకవేళ ఆమె బరిలోకి దిగితే ఈ ఉప ఎన్నికలపై రాష్ట్ర వ్యాప్తంగా ఉత్కంఠ నెలకొంటుంది. కవిత కొత్త పార్టీ పెట్టనుందని ఇప్పటికే ఆమె సన్నిహితులు చెప్పారు. తెలంగాణ జాగృతి, తెలంగాణ బహుజన రాష్ట్ర సమితి, బీఆర్ఎస్ పాత పార్టీ పేరు టీఆర్ఎస్ పేర్లు పరిశీలనలో ఉన్నట్లు పేర్కొన్నారు. బీఆర్ఎస్ కు రాజీనామా చేసిన కవిత ఇప్పుడు సొంతంగా రాజకీయాల్లో ఎదిగేందుకు ప్రణాళికలు వేస్తున్నారు. ఇందులో భాగంగానే ఆమె ఈ ఉప ఎన్నికలో పోటీ చేసే అవకాశం లేకపోలేదు. అన్ని కుదిరితే జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక నుంచే సొంతంగా రాజకీయ అరంగేట్రం చేయాలన్నది ఆమె ప్లాన్ అని కవిత వర్గీయులు చెప్తున్నారు. అయితే జూబ్లీహిల్స్ బైపోల్లో గెలుపు తన అంత ఈజీ కాదు. కానీ సాధిస్తే మాత్రం ఆమె గ్రాఫ్ అమాంతం పెరిగే అవకాశాలున్నాయి. ఓడిపోయినా ఓట్లను మాత్రం చీల్చగలుగుతారు కవిత. దీనివల్ల బీఆర్ఎస్ కు భారీ నష్టం తప్పదు. జూబ్లీహిల్స్ అసెంబ్లీ ఉప ఎన్నికకు అక్టోబర్లో ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే అవకాశాలున్నాయి. ఇప్పటికే ఆ నియోజకవర్గంలో ఓటర్ల వివరాలను ఈసీ ప్రకటించింది. జూబ్లీహిల్స్ పరిధిలో మొత్తం 3,92,669 మంది ఓటర్లు ఉన్నట్లు తెలిపింది. వీళ్ళలో 2,04,288 మంది ఉండగా 1,88,356 మంది మహిళలు, 25 మంది ఇతరులు ఉన్నట్లు పేర్కొంది. ఓటర్ల లిస్టుపై ఏమైనా అభ్యంతరాలు, మార్పులు, చేర్పులుంటే సెప్టెంబర్ 17 వరకు అప్లికేషన్లు ఇవ్వాలని రాష్ట్ర ఎన్నికల ప్రధాన అధికారి సుదర్శన్ రెడ్డి పేర్కొన్నారు. చూడాలి మరి ఏం జరుగుతుందనేది.